యూనివర్సల్ స్టార్ కమల్ హాసన్ నవరసాలను పండించడంలో మేటి. విభిన్న పాత్రలకు విలక్షణ రీతిలో ప్రాణం పోసిన మహానటుడు. ఆయన కెరీర్లో ఎన్నో hits, super hits, blockbusters ఉన్నాయి. కానీ దశాబ్ద కాలంగా బ్లాక్ బస్టర్ హిట్ని అందుకోలేకపోయాడు. ఆ కసితో, అకుంఠిత దీక్షతో చేసిన చిత్రమే విక్రమ్. అరవై ఏడేళ్ల వయసులో కూడా నేటి యువ హీరోలకు ధీటుగా ఎంతో ఎనర్జెటిక్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు కమల్ హాసన్. ఈ విశ్వనటుని నట విశ్వరూపాన్ని విక్రమ్లో ప్రతిభావంతంగా ఒడిసిపట్టాడు డైరెక్టర్ లోకేష్ కనకరాజ్. తమిళనాట గత చిత్రాల రికార్డ్ కలెక్షన్స్ అన్నింటినీ చెరిపేస్తూ అత్యధిక కలెక్షన్స్ ని సాధించింది విక్రమ్. బాలీవుడ్లోనూ బాక్సాఫీస్ని షేక్ చేస్తోంది. దక్షిణాది రాష్ట్రాలన్నింటా కలెక్షన్స్ ని కొల్లగొడుతోంది. రిలీజ్ అయి మూడు వారాలు పూర్తయిన కలెక్షన్స్లో తగ్గేదేలా అంటూ దూసుకుపోతోంది విక్రమ్. ఓటీటీ రిలీజ్ డేట్ దగ్గర పడుతున్న ఆ ప్రభావం థియేటర్ల వసూళ్లపై పడకపోవటం ట్రేడ్ పండితుల్ని సైతం విస్మయపరుస్తోంది. విక్రమ్ మల్టీవర్స్ నిర్మాణానికి ఈ కలెక్షన్స్ వెల్లువ మరింత ప్రోత్సాహకంగా ఉంది అంటున్నారు విశ్లేషకులు.